ఓం నమో వెంకటేశాయ. తిరుపతి అలిపిరి దగ్గర
మామూలుగా కాదు, వాటర్ బాటిల్ 60 రూపాయలు అమ్ముతారు. కొనుక్కుంటే కొనుక్కో అంటారు, లేదంటే లే అంటారు. ఏం చేయాలో అర్థం కావడం లే. మొత్తానికి అయితే కంప్లైంట్ అయితే రాసి వచ్చినాము.
500 ml water bottle ఇంత కాస్టా? నిజంగా ఇదైతే చాలా నిలువు దోపిడీ అనే చెప్పుకోవచ్చు. నిజంగా చాలా బాధాకరం. ఏదైనా సరే స్నాక్స్ తీసుకోవాలన్నా ఫుడ్ తీసుకోవాలన్నా కాస్ట్ అయితే చాలా హై ఉన్నాయన్నమాట.
సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్ బాగుంటే మనం బాగుంటాం కాబట్టి, సో ఖచ్చితంగా మీరు బాగుంటే నేను బాగుంటాను. సో కాబట్టి మనందరం బాగుండాలని చెప్పేసి నేనైతే వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటాను ఖచ్చితంగా. అది నడిచి వెళ్తాను అన్నమాట ఇక్కడి నుంచి.
సో నడక మార్గం అనగానే మనకు గుర్తొచ్చేది జింకలు, ఆ తర్వాత రకరకాల కోతులు, అదేవిధంగా కొన్ని ఉడతలు. సో ఏదైనా సరే జంతువులు కనపడితే వాటిని అలా చూస్తూ ఉండిపోతాం అనమాట.
భయపడుతుంది రే మళ్ళీ అరుసురా ప్రవీణ్, అరుస్తున్నాడు. పొద్దున్న ఇడ్లీలు ఎక్కువ తిన్నట్టున్నారు వాడు. తినలేదా? అమ్మా
అందుకే అరుస్తాను.
గట్టిగా అరుస్తున్నాడు. దగ్గర దగ్గర 1000 మెటికల దగ్గరకి అయితే వచ్చేసాము.
రాయచోటి బస్ స్టాండ్ టైం 4:30 అనమాట, తిరుపతి బస్సు. సో ఇక్కడి నుంచి మనం అయితే తిరుపతి యాత్ర అనేది స్టార్ట్ చేయబోతున్నాం. సో లోపలికి వెళ్ళి చూసినట్లయితే మన వీరులు ధీరులు కూర్చొని ఉన్నారనమాట. ఫస్ట్ కెమెరామెన్, సో దాని వెనకాల వచ్చేసి మా ప్రవీణ్ కుమార్ అనమాట. సో దాని తర్వాత మా వాడు PPR అని చెప్పేసి ఒకడు. సో వెనకాల చిలక నవ్వులు నవ్వే చిలక భాష అనమాట. మా వానికి ప్రతి దానికి సిగ్గే, అబ్బా ఏం సిగ్గురా అబ్బా.
మనమైతే అలిపిరి దగ్గర దిగిన వెంటనే సో మనకైతే ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర టోకన్స్ అయితే కడతారనమాట, ఫ్రీ టోకన్స్. సో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మనకు అలకాట్ చేసిన టైం స్లాట్స్ ప్రకారం సో మనమైతే టోకన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతాను. టోకన్స్ లేకుంటే కొంచెం టైం అయితే లేట్ అవ్వచ్చు దర్శనానికి. సో కాబట్టి అలిపిరి దగ్గర దిగేసి సో కొంచెం పక్కకి లెఫ్ట్కి నడుచుకుంటూ వచ్చినట్లయితే సో మనకి ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడికైతే టోకన్స్ అయితే ఫ్రీ టోకన్స్ కడతారు. సో మనమైతే ఇక్కడికి వచ్చి తీసుకుందాం టోకన్స్. మన ఆధార్ కార్డు ఉండాలా, సో మొబైల్ అయినా ఉండొచ్చు, లేదంటే హార్డ్ కాపీ అయినా ఉండొచ్చు, ఏదైనా సరే యూస్ చేసి మనకైతే టోకెన్ అయితే కడతారనమాట. వెళ్ళి టోకెన్ అయితే కట్టించుకుందాం ఇప్పుడు. సో మనమైతే టోకెన్ అయితే మనకైతే ఇష్యూ చేశారు. సో పొద్దున్నే 6కి దర్శనం అని చెప్పి మనకైతే టైం అయితే అలాట్ చేశారనమాట. సో ఆ టైంకి మనం లోపలికి అయితే వెళ్తే ఈ token valid. So but okay, మనం ముందుగానే వెళ్ళేదానికైతే ట్రై చేద్దాం ప్రస్తుతానికైతే. సో మన యాత్ర అయితే స్టార్ట్ చేద్దాం. సో మనమైతే వెళ్ళేసి మన బ్యాగ్స్, లగేజ్ కౌంటర్స్ అన్ని పెట్టేసి సో అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఓం నమో వెంకటేశాయ. Welcome to our channel journey with Siri Balaji. Present మనమైతే తిరుపతి అలిపిరి దగ్గర. సో మనమైతే మన ఫ్రెండ్స్ తో ఇక్కడ రావడం జరిగింది. రాయచోటి నుంచి పొద్దున్నే 5 గంటలకైతే మనం లేచి బస్ తీసుకొని ఇక్కడికి వచ్చేప్పటికి 8 అయితే అయ్యిందనమాట. సో మనమైతే మన ఫ్రెండ్స్ తో ఇక్కడ దిగేసి సర్కిల్లో కొంచెం ముందరికి అక్కడ నడుచుకుంటూ వెళ్ళినట్టయితే సో మనకైతే అక్కడ లగేజ్ కౌంటర్ అయితే ఉంటుందన్నమాట. సో మన లగేజ్ ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా లగేజ్, సో అదంతా అక్కడ పెట్టేసి దానికి లాక్ వేసేసి సో మన స్లిప్పర్స్ ఏదైతే ఉంటే ఆ స్లిప్పర్స్ అనేది బ్యాగ్ లో పెట్టుకోవాలి. సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే దయచేసి ఎవరు కూడా స్లిప్పర్స్ వేసుకుని ఆ పవిత్రమైనటువంటి స్టెప్స్ అయితే ఎక్కద్దండి, అది మంచిది కాదు. సో అందరం చాలా బాగుండాలని కోరుకుంటూ సో కాబట్టి మనమైతే స్లిప్పర్స్ తీసేసి సో బ్యాగ్ లో పెట్టేసి ఆ బ్యాగ్స్ అక్కడ పెట్టేసి అన్వాంటెడ్ లగేజ్ ఏం తీసుకుని వెళ్ళగాలంటే బాగుంటుంది. సో మనం ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో అలిపిరి ద్వారా వెళ్ళేది చాలా పెద్దది అనమాట మార్గం ఇది. సో 3600 స్టెప్స్ దాకా ఉంటాయి దగ్గర దగ్గర. ఒకసారి ఈ వీడియోకి లైక్ చేసి సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ అందించండి. సో మన ఛానల్లో అలాగే ముందుగానే blue land water falls video కూడా ఉందన్నమాట. ఒకసారి అదే చూసేసి తిరుపతిలో ఆ బ్లూ ల్యాండ్ కూడా ఒకసారి అయితే వెళ్ళి రండి, సరేనా? సో కాబట్టి మనమైతే ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళి లగేజ్ అయితే పెట్టేసి వద్దాం అనమాట. సో ఇప్పుడు మనం అయితే ఫ్రీ లగేజ్ కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఫ్రీ లగేజ్ కౌంటర్ ఇదే అనమాట. సో మన లగేజ్ అంతా లాక్ చేసేసి, సో మన లాక్స్ స్లిప్పర్స్ అన్ని పెట్టేసి, సో మనమైతే మన లగేజ్ అక్కడైతే పెట్టేద్దాం అనమాట. లగేజ్ పెట్టేసి మనకు స్లిప్ ఇస్తారు. సో ఆ స్లిప్ తీసుకొని మనం అయితే యాత్ర అనేది స్టార్ట్ చేద్దాము. కౌంటర్ లాగే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం లగేజ్ అయితే లోపల పెట్టేస్తాం అనమాట. మనకైతే స్లిప్ అయితే ఇచ్చారు ఖచ్చితంగా. సో మనం లగేజ్ తీసుకోవాలంటే ఈ స్లిప్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో కాబట్టి ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాము. సో మనమైతే లాకర్స్ దగ్గర బ్యాగ్ అయితే పెట్టేసి వస్తా అంటే మనకు ఒక చెల్లెమ్మ కనపడింది అనమాట, మన సబ్స్క్రైబరు. సో ఆమెకైతే ఇక్కడ టిఫిన్ సెంటర్ అయితే ఉందన్నమాట. సో మనల్ని చూసిన వెంటనే గుర్తుపట్టింది అనమాట, అన్న మీరు వీడియోస్ చేస్తుంటారు కదా అని చెప్పేసి. అవునమ్మా అన్నాను. సో కాబట్టి అన్న మన దగ్గర టిఫిన్ బండి ఉంది రాండి అన్న, మీరు ఇక్కడ కూడా టిఫిన్ తినేసి వీడియో చేద్దరు అని చెప్పి చెప్పింది అనమాట చెల్లెమ్మ. సో కాబట్టి ఆమె చెప్పడం ద్వారా ఇక్కడికైతే వచ్చామన్నమాట మనము మన ఫ్రెండ్స్ అంతా. సో ఫస్ట్ అయితే నేనైతే ఇడ్లీ ఆర్డర్ చేశాను అనమాట. ఇడ్లీ అయితే చాలా మెత్తగా బాగుంది, స్మూత్గా. ఇడ్లీ విత్ చట్నీ, సాంబార్ అండ్ కారం అనమాట. టేస్ట్ సూపర్, టేస్ట్ అయితే బాగుంది. సో కాబట్టి చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు కూడా ఒక సబ్స్క్రైబర్ తిరుపతిలో కలిసి ఆ తర్వాత నన్ను మీట్ అయ్యి నేను పలకరించడం చాలా హ్యాపీగా ఉంది. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే తిరుమల అలిపిరి దగ్గరికి అయితే వచ్చినట్టయితే సో కొద్దిగా పక్కనైతే ఈ బండి అయితే ఉందన్నమాట టిఫిన్, మీరైతే టేస్ట్ చేయండి. సో కాబట్టి మన సబ్స్క్రైబర్స్ బాగుంటే మనం బాగుంటాం కాబట్టి, సో ఖచ్చితంగా మీరు బాగుంటే నేను బాగుంటాను. సో కాబట్టి మనందరం బాగుండాలని చెప్పేసి నేనైతే వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటాను ఖచ్చితంగా. అది నడిచి వెళ్తాను అన్నమాట ఇక్కడి నుంచి. సో కాబట్టి తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను తప్పనిసరిగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సో ఇప్పుడైతే మనం అయితే కొబ్బరికాయ తీసుకోవాలా. కొబ్బరికాయ తీసుకొని కొట్టి అయితే మన యాత్ర అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఒక కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాం, మంచిది. సో మనమైతే రెండు కాయలు తీసుకున్నాం, జతకాయలు అనమాట. జతకాయలు అయితే కొట్టేద్దాం రండి. సో మనకి ఎక్కడ పక్కన చేంజ్ అయితే దొరుకుతుంది అనమాట. మనం అయితే చేంజ్ తీసుకొని కొంచెం పుణ్యం అయితే మూట కట్టుకుందాము, సరేనా? రండి. తిరుమలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సో మన యాత్ర అయితే ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్దాం అనమాట. రాను రాను అయితే మనకైతే ఎండ వచ్చేస్తుంది. సో కాబట్టి వెళ్దాం అనమాట, వచ్చేయండి.
నేను గుండె అయిపోయినాక నాకు మామూలు అట్ట పనుకోని ఇప్పుడు ఫోన్ పక్కన జంప్ అయిపోవాలి.
సో ఇంతకుముందు చిరుత హల్చల్ చేసింది కాబట్టి స్టిక్స్ ఉన్నాయి ఇక్కడ, స్టిక్స్ ఇస్తున్నారు. ఇప్పుడేం చిరుతలు లేవు కాబట్టి స్టిక్స్ ఇయ్యరు అనుకుంటా మొత్తానికి.
సో అలిపిరి మార్గమును పో నడకదారి అనమాట. సో వచ్చేసినాం, ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా, లోపలికైతే వెళ్దాం. అక్కడైతే మనకైతే చెకింగ్ ఉందన్నమాట. చెకింగ్ని పాస్ చేసి వెళ్ళాలా. సో ఇక్కడ చెకింగ్ చేసుకొని మనమైతే లోపలికైతే వెళ్ళాలన్నమాట. సో ఎవరైనా సరే టిఫిన్ తినకుండా వచ్చేస్తే ఏమైనా ఇక్కడ స్టార్టింగ్లో స్టాల్స్ ఉంటాయన్నమాట మనకి, టిఫిన్ టీ స్టాల్స్. సో మనమైతే అక్కడ తినాలనుకుంటే తినచ్చు. క్యాంటీన్స్, స్నాక్స్, టీ స్టాల్స్ అన్నీ దొరుకుతాయి. మా వాడు అప్పుడే అలసిపోయినాడు అనమాట. అప్పుడే ఎందుకు తీసుకుంటాడు. ఓకేనా, ఒక 50 స్టెప్స్ ఎక్కింటాం అనుకుంటా. 50 స్టెప్స్కే అలసిపోయినారు మా పిల్లలు.
కింద కనపడతాయి, పైన కాదు.
ఇదో నెంబర్ 1 మీర్జాపూర్ దోస్త్. ఇక్కడ నెంబర్ 2 మీర్జాపూర్ దోస్త్. మీర్జాపూర్లో దావత్ ఆడ పెద్ద పెద్ద దోస్త్, కెమెరామ్యాన్ కమ్ ఎడిటర్ కమ్ అన్నీ కమ్ వాడే. ఇంకొకటి ఈడ చూడు,
అన్ని కమ్మంటాను జుట్టులు ఎత్తాను.
మా వానికి షార్ట్ పేరు ఉందన్నమాట, పీపీఆర్ అని. సో పీపీఆర్ అంటే ఏమరా? సో మొత్తానికి అయితే యాత్ర ఇలా స్టార్ట్ అయింది. సో ఎప్పుడు నడచక కొవ్వు కరిగించక ఒకేసారి కరిగిస్తా అంటే కొన్ని స్టెప్స్ ఎక్కుతా అంటే అలసిపోతాను అనమాట ఫుల్గా.
Full energy.
Full ఎనర్జీనా? మా వాడు వేసాడు అనమాట 2 ఇడ్లీలు, దోశలు, చట్నీ, ఫుల్ ఎనర్జీ వచ్చిందంట. వాళ్ళు నడిచి నడిచి అలసిపోయినారనమాట, చెమటలు గారిపోతున్నాయి. సో దానివల్ల స్టాల్ దగ్గర ఆపి నిమ్మకాయ జ్యూస్ అయితే తాగుతారు ఎనర్జీ కోసం. సో ఎనర్జీ రీస్టోర్ అవ్వాలంటే సాల్ట్ పడాలన్నమాట. తీసుకోరా బిన్న, చెమటలు గారిపోతున్నాయి. మా వాడు నవ్వుతాడు, చిలక మళ్ళా నవ్వురా ఈసారి ఇక్కడ తిరిగే చిలక నవ్వు. గోవిందా. 1000 మెటికలు అయితే ఎక్కేసినాము. మా వాడు అయితే గట్టిగా అరుస్తాడు గోవిందా. మళ్ళీ అరుసురా ప్రవీణ్, అరుస్తాడు. పొద్దున్న ఇడ్లీలు ఎక్కువ తినేట్టున్నాడు వాడు. తినలేదా? నిలబడుకున్నావు. మధ్య మధ్యలో కొండ కలిసిపోతాం అనమాట. అలసిపోతే అప్పుడప్పుడు ఎనర్జీ అవసరం కాబట్టి మనమైతే బటర్ మిల్క్ అయితే తాగుతాం అనమాట. సో ప్రవీణ్, ప్రవీణ్ ఎంత ఇది?
20 రూపీస్ చీప్, 20 రూపాయలు అంటే వంశీ, చాలా చీప్ కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా తాగద్దండి 20 రూపాయలు పెట్టి.
ఇలా మధ్య మధ్యలో స్టాల్స్ ఉంటాయన్నమాట. ఆ స్టాల్స్ దగ్గర ఏం కావాలన్నా తీసుకోవచ్చు. రేట్లు అయితే ఊపేస్తారు, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరమే లే.
సో ప్రజెంట్ మనం అయితే గాలిగోపురం దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇంతకుముందు ఇక్కడే మనకు టికెట్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. గాలిగోపురం దగ్గరే నడిచి వచ్చే వాళ్ళకైతే రాను రాను ఒక 2-3 ఇయర్స్ నుంచి ఈ టికెట్స్ ఇవ్వడం మానేస్తారు. అది ఎందుకు చేస్తారేమో తెలియట్లేదు టీటీడీ అయితే. సో టికెట్స్ ఇస్తే బాగుండు, ఎందుకంటే కాలినడకన అదే పనిగా నడిచి వచ్చే వాళ్ళకైతే టికెట్స్ ఇవ్వడం వల్ల దర్శనం చాలా ఫాస్ట్గా జరిగేది. సో బట్ అవి అయితే ఆపేశారు, ఎందుకు ఆపేశారో అర్థం కావట్లేదు. సో అవి ఇస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశము మామూలుగా. సో ఓకే చూద్దాం, బట్ టికెట్లు ఇస్తే బాగుండు. సో ఇక్కడ ఏదైనా సరే తినాలనుకుంటే మనకైతే స్టాల్స్ అనేది అందుబాటులో ఉంటాయన్నమాట. సో ఇక్కడ అంతా స్టాల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి.
నీకేమిరా?
సో ఎవరైనా ఫుడ్ తినకుండా వస్తే ఇక్కడైతే తినచ్చు, బాగానే ఉంటుంది టేస్ట్. బట్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో నడిచి వచ్చి వచ్చి అలసిపోయినాము. సో మన వాళ్ళు అయితే ఐస్ క్రీమ్స్ దగ్గర అయితే ఆగారనమాట. ఐస్ క్రీమ్స్ అయితే తీసుకుంటాను బ్రో. వీడు చూడు చెమట అయితే కారిపోయింది, నీకు ఐస్ క్రీమ్ కావాలట. దీని మొహం వీడు ముడతల మొహం వేసుకుని ఐస్ క్రీమ్ కావాలంటాడు. సో మనమైతే ఐస్ క్రీమ్స్ తీసుకుందాం. సో పక్కనే ఇక్కడ గాలిగోపురం దగ్గర కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు అనమాట. చూడండి, 50-60 రూపాయలు అంట కొబ్బరికాయలు.
సో మనం అలిపిరి దాన్ని నడిచి వచ్చేటప్పుడు అయితే కనుక ఫుల్ దోపిడీ అయితే జరుగుతుంది అనమాట. మళ్ళీ ఇంత దారుణమా దోపిడీ అంటే దోపిడీ కాదు, అది నిలువు దోపిడీ అని చెప్పుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చే కొత్త భక్తులందరికీ సో మనం ఏదైనా సరే వాటర్ బాటిల్ తీసుకోవాలని, ఏదైనా సరే స్నాక్స్ తీసుకోవాలని, ఫుడ్ తీసుకోవాలని కాస్ట్ అయితే చాలా హై ఉన్నాయన్నమాట. సో ఈ water bottle herbal H2O water bottle దీని మీద ఎంఆర్పి ఎంత చూడండి, 18 రూపీస్ ఉంది. సో ఈ బాటిల్కి మాత్రం మనం అమౌంట్ అనేది పే చేయాలి, అది అందరికీ తెలిసిందే. దీని లోపల ఉన్న వాటర్ అయితే మనకి ఫ్రీ. సో దీని మీద ఉన్న కాస్ట్ వచ్చేసి 18 రూపీస్. సో ఇది వచ్చేసి మనకి 500 ml అనమాట, not a full 1 litre, ఇది only 500 ml water bottle. So దీన్ని వాటర్ ఫిల్ చేసి ఇస్తే వాళ్ళకు 50 రూపీస్ ఇవ్వాలంట. ఈ దీన్ని 18 రూపీస్ ఎంఆర్పి ఉండేదాన్ని 50 రూపీస్ చేసి అమ్ముతున్నారు వాళ్ళు దోపిడీలాగా. సో మళ్ళీ ఏంటంటే దీంట్లో ఈ బాటిల్ వెనక్కి చేస్తే 20 రూపీస్ ఇస్తారు. అంటే ఈ వాటర్ హాఫ్ లీటర్ వాటర్ తాగిన దానికి మనం వాళ్ళకు 30 రూపీస్ అమౌంట్ పే చేయాలంట. సో ఈ విధంగా చెప్తున్నారు. సో మేబీ అందరూ ఇలాగే ఉండకపోతే నాకైతే ఒక 2 to 3 stalls దగ్గర నేనైతే అడగడం జరిగింది. సో అందరూ అదే విధంగానే చెప్పారు. సో మేబీ కొంతమంది తక్కువ కూడా అమ్మచ్చు. సో నా ఉద్దేశం ఏమిటంటే, సో ఇంత 18 రూపాయలు ఉండేదాన్ని 50, ఇంకా కొత్త వాళ్ళకైతే 60 రూపీస్ కొడుతుంది ఎవరైనా హిందీలో కానీ అదర్ లాంగ్వేజ్లో అడిగితే. సో అది చాలా దోపిడీ అనే చెప్పుకోవచ్చు. సో అది నిజంగా మంచిది కాదు కదా అంత తీసుకోవడం అనేది. సో ఇప్పుడు 18 రూపీస్ ఉంది. సో 5 రూపీస్ కూలింగ్, 5 రూపీస్ వాళ్ళు తెచ్చిపెట్టిన దానికి 30 రూపీస్ తీసుకో, రీజనబుల్. సో బట్ ఇంత కాస్ట్ అనేది నిజంగా యాక్సెప్టబులే కాదు. సో నేనైతే అక్కడ ఒక ఇన్స్పెక్టరో లేదా ఇన్ఛార్జ్ ఎవరో అయితే మొత్తం లిస్ట్ అయితే రాసుకుంటా వెళ్తాను అనమాట, పైనుంచి కింద వరకు. సో ఆయన దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. సో ఆయనతో చెప్పాను అనమాట, సార్ ఇలా జరుగుతుంది,
18 రూపీస్ ఉండే ఎంఆర్పి ఉండే వాటర్ బాటిల్ 50 to 60 rupees వరకు మనకైతే ఛార్జ్ చేస్తున్నారని చెప్పి చెప్పినాను. సో ఆయన అయితే మనకైతే కంప్లైంట్ రాసివ్వండి అని చెప్పి నేనైతే కంప్లైంట్ రాసిన అడ్రస్ అయితే ఇచ్చాను అనమాట. సో బట్ ఓకే, వాళ్ళు కూడా బతుక్కోవాలి కాబట్టి యాక్సెప్టబుల్. బట్ మళ్ళీ అంత 50 to 60 rupees ఒక హాఫ్ లీటర్ బాటిల్కి ఛార్జ్ చేయడం అనేది చాలా దారుణమైన అయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఒక వాటర్ విషయంలోనే కాదు, ఇప్పుడు బటర్ మిల్క్ ప్యాకెట్ ఉంది, దాన్ని 20 రూపీస్కి అమ్ముతున్నారు. ఓకే, మళ్ళీ అంత 20 రూపీస్ అంటే చెప్పండి ఎక్కడ 200 ml butter milk packet. So next దాంతోపాటుగా లెమన్ జ్యూస్, లైమ్ జ్యూస్ ఇవి ఉన్నాయి కదా, ఇవైతే 30 రూపీస్, 25 రూపీస్ జస్ట్ వాటర్ ఒక లెమన్ యాడ్ చేసిన దానికి. సో ఆ విధంగా ఛార్జ్ చేస్తున్నారు. సోడాస్ అయితే అదే విధంగా ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రూట్స్ అయితే మ్యాంగోస్ 50 రూపీస్ అంటారు, 30 రూపీస్ అంటారు, జామకాయలు కూడా 60 రూపీస్ అంట. సో బట్ ఓకే, అమ్మొచ్చు, రీజనబుల్ రేట్ తీసుకుంటే బాగుంటుంది, వాళ్ళు కూడా కష్టపడతారు కాబట్టి మళ్ళీ అంత అమ్మడం అయితే నాకైతే చాలా అన్యాయం అయితే అనిపించింది. బట్ ఓకే, వాళ్ళు కూడా బతుక్కోవాలనుకుంటున్నారు కాబట్టి. సో బట్ ఇది అయితే కొద్దిగా నా ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఏదైతే స్టాల్స్ అయితే ఉంటాయో ఆ స్టాల్స్కి ఒక నెంబర్ అనేది ఉంటే వాళ్ళకి నెంబర్ 1, నెంబర్ 2 స్టాల్స్ అని, సరే పొద్దున్నే ఈ విధంగా ఏదైనా జరిగినా మనం చెప్పొచ్చు సో అండ్ సో స్టాల్ దగ్గర ఇంత అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారని చెప్పేసి. సో మనకి ఇప్పుడు నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి, వాళ్ళని చెప్పమన్నారు, ఎవరో చూపిమన్నారు, నేను పైకి ఎక్కి వచ్చేసినాను. సో మనకి ఎలా తెలుస్తుంది పలానా సో అండ్ సో స్టాల్ అని చెప్పేసి, మళ్ళీ కిందికి వెళ్ళాలి. సో కాబట్టి నెంబర్స్ ఏదైనా పెట్టి కొంచెం టీటీడీ వాళ్ళ చైర్మన్స్ వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీని మీద ఏదైనా కొద్దిగా యాక్షన్ తీసుకుని అంత ఛార్జెస్ చేయొచ్చా చెప్పండి, అంతగా పెట్టుకున్న ఫుడ్ మీద కొద్దిగా లిమిటెడ్గా ఉంటాయి అనేది నా ఉద్దేశం అనమాట. సో కాబట్టి భక్తులు కూడా మనం కూడా ఎవరైతే వెళ్ళి వస్తూ ఉంటామో అదానా, సో మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి. అక్కడ ఏదైతే మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ కనపడుతూ ఉంటాయో సో వాళ్ళకి కాల్ చేసి కంప్లైంట్ చేయడం కానీ, లేదంటే అక్కడ వెళ్ళేటప్పుడు ఏదైనా కంప్లైంట్ రాసి ఇవ్వడం కానీ, సో మనం క్వశ్చన్ అనేది చేయాలన్నమాట. లేకనంటే ఇలాగే జరిగితే అంతా అన్ని విధాలు ఇలాగే జరిగితే అమౌంట్ అనేది చాలా ఎక్కువ కదా. ఇప్పుడు 60 రూపీస్ పెట్టి వాటర్ తాగాలంటే మీరే చెప్పండి. సో కాబట్టి భక్తులకి నేను చెప్పేది ఏంటంటే, సో ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏదైనా సరే ఒకటి ప్లాస్టిక్ కాకుండా కొద్దిగా ఏదైనా వాటర్ బాటిల్ మీతో పాటు తెచ్చుకోండి. సో ఇట్లాంటి గాజు కానీ ఏదైనా వాటర్ బాటిల్ జాగ్రత్తగా పెట్టుకోండి. సో కాబట్టి మేబీ ఇట్లాంటి కాస్ట్ థింగ్స్ అనేటివి మనం అయితే అవాయిడ్ చేయొచ్చు అనమాట. సో అది నా ఉద్దేశం అనమాట, సరేనా అది. సో కాబట్టి అందరం బాగుండాలి కాబట్టి, సో కాబట్టి నేనైతే జస్ట్ నా ఒపీనియన్ అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో నేనైతే ఎవరిని ఉద్దేశించి కించపరిచి చెప్పాల్సిన అవసరం లేదు. సో నేను కొద్దిగా ఫీల్ అయ్యాను అనమాట, ఈ వాటర్ బాటిల్ 50 రూపీస్ పే చేయాల్సి వచ్చింటే సో కొద్దిగా బాధ వేస్తుంది కదా ఎవరికైనా కూడా. 18 రూపీస్ ఎంఆర్పి ఉండేది 50 రూపీస్ ఇవ్వాలని చెప్పినప్పటికైతే నాకైతే చాలా బాధ వేసింది అనమాట. మా ఫ్రెండ్ నాకు తెలియదు, నాకన్నా ముందు తీసుకుని వచ్చేసాను, లేకంటే నేను క్వశ్చన్ చేసేవాడిని. సో 2-3 స్టాల్స్ దగ్గర నేనైతే అడగడం జరిగింది, అలాగే వాళ్ళు కూడా అలాగే చెప్పే గురికి ఇంకా చాలా బాధ వేసింది అనమాట. సో కాబట్టి టీటీడీ వాళ్ళు కొద్దిగా ఇది చూసుకుంటే మంచిది. సో ఈ రేట్స్ కొద్దిగా అరికడితే మళ్ళీ అంతేం ఓకే 30-40 రూపీస్ వరకు పెట్టుకోవాలి, మళ్ళీ 50-60 అంటే చాలా కష్టం కదా. సో అదే అనమాట నా ఉద్దేశము. సో కాబట్టి దయచేసి ఎవరైనా భక్తులు కూడా మీరు కూడా అడగండి, క్వశ్చన్ చేయండి, అది మనకు మంచిదని నేనైతే అనుకుంటాను అనమాట.
సో గాలిగోపురం నుంచి మనకైతే స్టెప్స్ ఈ విధంగా ఉంటాయన్నమాట. ప్లెయిన్గా నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. సో గాలిగోపురం వరకే కొంచెం కష్టంగా ఉంటుంది, దాని తర్వాత మనం బాగా నడచచ్చు అనమాట.
సో ఈ అలిపిరి దారి మార్గంలో మాకైతే జింకలు, ఆ తర్వాత కోతులు కనిపించాయి. సో ఒక జింక ఒక కోతితో ఉందన్నమాట. మా కోతి ఇదే అనమాట. సో మా వాడైతే కోతికి ఏదో ఇద్దామని ట్రై చేస్తాడు అనమాట. సో అదైతే చే పక్క పో అని చెప్పి అనింది అనమాట సైన్ భాషలో. సో దానికి ఇష్టం లేదంట తీసుకోవడము.
భయపడుతుంది
సో దాని దగ్గర ఉన్న దాంతో అది సంతృప్తి పడింది.
ఎండకి.
ఫ్రీగా ఇస్తున్నారు.
వెరీ గుడ్, తాగండి. సో టీటీడీ వాళ్ళు ఫ్రీ మజ్జిగ ఇస్తున్నారు. పైన భగవాకు వాడే ఎండలో ఫ్రీ చల్లటి మజ్జిగ ఫ్రీగా ఇస్తున్నారు అనమాట టీటీడీ వాళ్ళు మనకి. సో నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలా.
సో అలా మా వాళ్ళు మజ్జిగ తాగి సేద తీరుతుంటే నేనైతే ఫారెస్ట్ మ్యూజియం శేషాచల వన దర్శినికి అయితే వచ్చాను అనమాట. దీని టికెట్ కాస్ట్ వచ్చేసి 5 రూపీస్. సో లోపలికి వెళ్తే మనకు శేషాచల అడవుల్లో ఏమేమి దొరుకుతాయి, ఏమేమి జంతువులు ఉంటాయి, ఏమేమి వృక్షాలు ఉంటాయి, సో దాంట్లో చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి మొత్తం అన్ని ఇక్కడైతే డిస్ప్లే చేశారనమాట. సో చూడడానికి అయితే చాలా అందంగా అనిపించాయి అన్ని. So just 5 rupees cost. So మీరు కూడా సరే ఎప్పుడైనా సరే కల్కి అవతారం దగ్గర ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చినట్టయితే లెఫ్ట్ సైడ్ మనకైతే ఉంటుందన్నమాట ఇది వనదర్శిని. సో మీరు కావాలంటే 5 రూపీస్ టికెట్ పెట్టేసి ఇక్కడైతే చూడొచ్చు అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో దాని తర్వాత కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇలా మంచి మంచి ఉడతలు, ఆ తర్వాత పక్షులు, జంతువులు అయితే కనిపిస్తాయి అనమాట మనకి. సో మనమైతే దగ్గర దగ్గర మోకాలు మెట్టు పర్వతం సమీపిస్తున్నప్పుడు ఇక్కడైతే రోడ్డు ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి చాలా కొంచెం జాగ్రత్తగా నడవాలి. సో ఇక్కడైతే నేను మోకాళ్ళ మెట్టు మీద అయితే నడుస్తున్నాను అనమాట.
దానికైతే సక్సెస్ఫుల్గా మేమైతే కాలినడకన ఎన్ని మెటికలు ఎక్కేసినాం రా, 3500 మెటికలు అయితే ఎక్కేసినాము మేము. 20-50 మెటికలు అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే ఫుల్గా అలసిపోయినారు అందరూ చూడండి, వచ్చాగాళ్ళంతా ఫుల్ తిని తిని అలసిపోయినారు. సో ఈ మెటికలన్నీ ఎక్కేదానికి మాకు 4.5 గంట పట్టింది టైం దగ్గర దగ్గర. ముసలి వాళ్ళకన్నా ఘోరంగా ఎక్కినాం, ఏం చేయాలా. మనం అలాగే పైకి కిందికి నడుచుకుంటూ వస్తే మనకు కావాల్సిన లగేజ్ ఇక్కడ ముందర కొద్దిగా వస్తాయి అనమాట. లెఫ్ట్ సైడ్ ఉంటుంది లగేజ్ కౌంటర్, మనం కింద ఇచ్చింది ఇక్కడ వచ్చి కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో వాటి మనం అయితే ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాలి, అలసిపోయింటాం కాబట్టి ఖచ్చితంగా. మన ఫ్రెండ్స్ అయితే మన లగేజ్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నారు బ్యాక్ సైడ్. సో అది తీసేసుకొని మనం అయితే రూమ్స్ తీసుకున్నాం, రూమ్స్ దగ్గరికి అయితే వెళ్దాం, లగేజ్ అయితే తీసుకున్నాం ప్రస్తుతానికి. సో మనకైతే ప్రసాదం ఫ్రీగా దొరికింది. సో ఇది దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి నిజంగా చెప్పుకోవాలంటే. లాస్ట్ దొరికింది అనమాట మనకే. తినుపోని ఆయన ప్రశాంతంగా అని చెప్పి వెంకటేశ్వర స్వామి మనకు ప్రసాదించాడు ఈ ప్రసాదము. తిను టేస్ట్ అయితే చూద్దాం. ఓం నమో వెంకటేశ్వర. నిజంగా ప్రసాదం ప్రసాదం సూపర్ అదిరిపోయింది స్వీట్.
స్వీట్ ఇది అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్ అంతే. అలిపిరి దాని కొంచెం ముందుకి నడుచుకుంటా వచ్చినట్లయితే మనకి ఇక్కడైతే జిఎన్సి కళ్యాణ కట్ట అని ఒకటి ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్. సో మనం అలిపిరి దాన్ని నడుచుకుంటా పైకి వచ్చేస్తాం కదా, అట్లే కొద్దిగా ముందరకు వస్తే లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్ నుంచి కొంచెం ముందరకు వస్తే రోడ్ అనేది కొంచెం క్రాస్ చేస్తే, వెనకాల రోడ్ ఉంది కదా, ఆ రోడ్డు క్రాస్ చేసి ఈ పక్కకు వస్తే మనకైతే ఇక్కడ జిఎన్సి కళ్యాణ కట్ట అని ఒకటి ఉంటుంది. సో ఎవరైనా సరే రూమ్స్ దొరకనంటే ఇక్కడికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా గుండ్లు అనేది కొట్టేసుకోవచ్చు. ఆ తర్వాత కత్తెరలు ఇచ్చేసి సో అక్కడ మనకు స్నానం చేసేదానికి ఉందన్నమాట బాతింగ్ ప్లేస్. సో అక్కడ మనం బాతింగ్ చేసుకోవచ్చు ఫాస్ట్గా. సో దర్శనానికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మళ్ళీ రూమ్స్ కానీ లాకర్స్ కానీ వెయిట్ చేయాల్సిన అవసరం లే. మనము లగేజెస్ కానీ మొబైల్స్ కానీ కావాలంటే అక్కడే దర్శనం దగ్గరే పెట్టేయచ్చు. ఆ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి మనకి. సో ఎవరైనా సరే అలిపిరిదాన్ని వచ్చేటప్పుడు ఇది జిఎన్సి కళ్యాణ కట్ట ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడైతే ప్రస్తుతానికి రష్ అయితే ఏం లేరు, తక్కువగానే ఉంది రష్. మెయిన్ ఉంది కళ్యాణ కట్ట, అది ఎక్కువ ఉంటుంది అనమాట రష్. ఇదైతే రష్ తక్కువగానే ఉంది. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి కత్తర్లు అయితే ఇచ్చేసి వచ్చేసాం అనమాట. సో మన ఫ్రెండ్స్ అయితే ఇద్దరు గుండ్స్ కోసం వెయిటింగ్, గుండ్లు చేయించుకోవాలని. సో వాళ్ళు చూద్దాం గుండ్లు చేయించుకుంటారు. సో ఇదే అనమాట మన బ్యాక్ సైడ్ కళ్యాణ కట్ట.
సో మాకైతే టికెట్లు రేపు మార్నింగ్ 6కి ఇచ్చారు. బట్ మేమైతే వెయిట్ చేయలేక ఫ్రీ దర్శనానికి అయితే వచ్చేసాం అనమాట. సో అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పెద్ద క్యూ పెట్టి అలా అలా నడిచిన తర్వాత ఈ షెడ్ లో అయితే కూర్చోబెట్టారనమాట. సో ఈ షెడ్ లో కూర్చున్న తర్వాత ఇక్కడ 6 to 7 hours halt చేయాలా. సో దాని తర్వాత మళ్ళీ ఇంకో షెడ్కి మూవ్ చేస్తారు. సో కాబట్టి ఇక్కడైతే వచ్చే ముందు మీరైతే స్నాక్స్, వాటర్ కావాలంటే ఏదైనా తెచ్చుకొని, ఇక్కడ ఏం దొరకదు కాబట్టి. సో అక్కడక్కడ వాటర్ అయితే ఉంటాయి కానీ బట్ మీరైతే బాటిల్స్ పెట్టుకోండి, చాలా మంచిది. సో లేకుంటే మనం ఏదైనా సరే కొంచెం పిల్లలు ఉన్నా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మీతో పాటు ఒక దుప్పటి, అదేవిధంగా కొంచెం ఫుడ్, ఆ తర్వాత వాటర్ సో తెచ్చుకుంటే మీకైతే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. సో కాబట్టి అవన్నీ అరేంజ్ చేసుకుంటే సో మనమైతే ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేయొచ్చు అనమాట. సో చూడండి అందరూ ఏ విధంగా సేద తీరుతున్నారు, అందరూ చాలా రెస్ట్ తీసుకుంటున్నారు. నడిచి వచ్చిన వాళ్ళు, ఆ తర్వాత అలసిపోయిన వాళ్ళు, సో కొంచెం బాగా రెస్ట్ తీసుకోవచ్చు రిలాక్స్ గా. ఇక్కడ వరకు అయితే మొబైల్ తీసుకోవచ్చు, తర్వాత ముందర అయితే మనం మొబైల్ సబ్మిట్ చేసేయాలి. సో మాకైతే దర్శనం దగ్గర దగ్గర 18 అవర్స్ పట్టింది, ఎందుకంటే ఫ్రీ దర్శనానికి అయితే వచ్చాము అనమాట, టికెట్లకు వెళ్ళలేదు కాబట్టి. సో దర్శనం అయిపోయిన వెంటనే సో ఆ పక్కనే ఉన్న లడ్ల కౌంటర్లో లడ్డు తీసుకుని మనకు కావాల్సినటువంటి తీసేసుకొని సో ముందరకు వచ్చి మొబైల్ తీసుకున్నాను. సో అందువల్ల షూట్ చేయలేదన్నమాట. సో అదేవిధంగా షాపింగ్స్ దగ్గరకి అయితే వచ్చేసాం. మా ఫ్రెండ్స్ గుండ్లు కొట్టించుకున్నారు, వాళ్ళ టోపీలు, తర్వాత పాపకి బొమ్మలు, మిగిలిన వాటివన్నీ తీసుకొని ఇక్కడ నుంచి షాపింగ్ చేసుకోవాలి. సో కాబట్టి మనం ఏటీసీ సర్కిల్ నుంచి ముందరకు వచ్చిన వెంటనే రైట్ సైడ్ పెద్ద ప్లాట్ఫామ్ ఉంటుంది. సో ఇక్కడ మనకైతే కావాల్సిన బొమ్మలు, వస్తువులు అన్ని దొరుకుతాయి. సో మీకు ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకోవచ్చు అనమాట. సో తీసుకున్న వెంటనే మనమైతే ముందరికి వెళ్ళినట్టయితే అక్కడ ఒక బస్ స్టాండ్ ఉంటుంది అనమాట, లేదా జీప్ స్టాండ్ ఉంటుంది. సో మీరు ఎలాగైనా సరే వెళ్ళాలనుకుంటే బస్సులో కానీ జీప్లో అయినా వెళ్ళొచ్చు. టికెట్ అయితే బస్సులో అయితే 90 రూపాయలు, జీప్లో అయితే 100 లేదా 110 రూపాయలు ఛార్జ్ చేస్తారు, అది డిపెండ్స్ అనమాట. నేనైతే పాపకు కొన్ని బొమ్మలు అయితే కొనాలనుకుంటున్నాను అనమాట. అంటే చిన్న డాలీ బొమ్మ కానీ, ఆ తర్వాత చిన్న సౌండ్స్ వచ్చే బొమ్మలు, ఎందుకంటే పాపకి ఇప్పుడు 8 మంత్స్ అనమాట. సో కాబట్టి వాటిని తీసుకుందామని చూస్తాను. సో నాకైతే ఒక బొమ్మ అయితే చాలా బాగా నచ్చింది, అక్కడ వెనకాల కనబడుతుంది కదా, ఆ బొమ్మలు చాలా బాగా నచ్చాయి. సో బొమ్మ తీసుకుందామని అడిగితే వాళ్ళైతే 500 చెప్పారనమాట. సో అదే విధంగా బార్గెనింగ్ చేసి ఆ బొమ్మ అయితే తీసేసుకుని మనమైతే ఇంకా జీప్ ఎక్కి బయలుదేరాం తిరుపతికి కిందికి రాయచోటికి వెళ్ళేదానికోసం.
మేమైతే అలా జీపులో వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మా వాడైతే చాలా ఫీల్ అవుతున్నాడు, వానికి టోపీ సెట్ కాలేదంట, ఇంకో టోపీ ఏంటో బాగుండని ఏదేదో బార్గెనింగ్ చేసి చేసి మరి కొన్నాడు అనమాట. సో అదేవిధంగా ఇంకో గుండు ఉండింది, కానీ ఆ గుండుకి టోపీ వేరే వాడు దానం చేశాడు. సో అది బ్యాగులో జాగ్రత్తగా పెట్టుకున్నాడు, ఎవరైనా తీసేసుకుంటారేమో అని చెప్పేసి. సో అదేవిధంగా కింద జీప్లో వెళ్తున్నాం. జీప్లో అయితే 100 రూపీస్ అడిగారు అనమాట ఇక్కడ. సో కాబట్టి మీరు బార్గెనింగ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇంతకుముందు ఒక ఆయన అయితే 120 రూపీస్ అడిగారు పర్ పర్సన్. సో మేము మాకు ఏదైతే రీజనబుల్గా అనిపించాడు 100 రూపీస్ అని. సో మేమైతే ఇందులో బయలుదేరి వెళ్తున్నాం అనమాట. సో ఈ జీప్స్ మనకైతే బస్ స్టేషన్ కన్నా వెళ్తాయి, లేదా రైల్వే స్టేషన్ కన్నా వెళ్తాయి. వీళ్ళని మనం అడిగి అక్కడ వెళ్ళొచ్చు అనమాట. సో కాబట్టి మీరు మాట్లాడుకుని ముందుగానే వెళ్ళండి. సో నేను మా పాప కోసం తీసుకున్న బొమ్మ అయితే ఇదే అనమాట. చాలా ముద్దు ముద్దుగా అనిపించింది. సో దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అనమాట. బార్గెనింగ్ చేసి నేనైతే 350కి తీసుకున్నాను. So thanks for watching. Please subscribe our channel. See you again. Bye.